దొంగతనాల కేసుల్లో ఏలూరు జిల్లా పోలీసులు మరోసారి తమ సత్తాను చాటారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు నిందితులను గణపవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొన్ని రోజుల క్రితం జరిగిన ఇంటి దొంగతనం కేసుల్లో ఇద్దరు నిందితులను ఏలూరు జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి నిందితుల వద్ద నుండి సుమారు 35 లక్షల విలువ గల బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, 4 మోటారు సైకిళ్లు, 2 లక్షల రూపాయల నగదును ద్వారకా తిరుమల గణపవరం పోలీసులు స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్ట్ చేశారు. వీరిలో నలుగురికి పైన ఇప్పటికీ సుమారు 50కి పైగా కేసులు వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదు జరిగినట్లు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మీడియా సమావేశంలో వెల్లడించారు. కేసు ఛేదించిన పోలీసులను జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ ప్రత్యేకంగా అభినందించారు.
ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మన పోలీస్ టీం బాగా చక్కగా వర్కౌట్ చేసుకొని రెండు రీసెంట్గా మనకు జరిగిన క్రైమ్స్, క్రైమ్ నెంబర్ 245/25, 251/25, ఈ కేసులో ఇప్పటివరకు 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ 7 మందిలో దగ్గర నుంచి కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఒక 184 గ్రాముల గోల్డ్ 22 లక్షల వర్త్ ఉంటుంది. ఒక 3 KTM bikes, ఒక బుల్లెట్ బైక్ వీళ్ళకి ఒక 11 లక్షలు వర్త్ ఉంటాయి. ఇంకొక 2 లక్షల క్యాష్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. మొత్తం 35 లక్షల వర్తున్న ప్రాపర్టీ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసి ఇప్పుడు బాధితులకు అందజేయడం జరుగుతుంది. ఈ అరెస్ట్ అయిన వాళ్ళు పోలవరపు నాగదుర్గా ప్రసాద్, ఎర్రసాని లక్ష్మణ్, గుత్తుల రవికుమార్, వీళ్ళందరూ కలిసి ఒక రిసీవర్ ఉన్నారు, ఒక ఆమె విశాఖ వసంత. ఈ లేడీ వీళ్ళందరూ ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ ఉన్న వీళ్ళందరినీ కాంటాక్ట్లోకి తెచ్చుకొని వీళ్ళు రీసెంట్గానే జైలు నుంచి రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన వీళ్ళని వాడుకొని దొంగతనాలు చేసుకొని ఆ డబ్బును కాజేయాలనే ప్రయత్నం వీళ్ళు చేశారు. వీళ్ళు మన దగ్గర ఉన్న ద్వారకా తిరుమల కేసులో మన ప్రాపర్టీ మన జిల్లాలో జరిగిన 2 కేసుల్లో ఇంటాక్ట్గా పోయిన ప్రాపర్టీ అంతా రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు వీళ్ళు వరంగల్, రాచకొండ, హైదరాబాద్, రాజమండ్రి, కృష్ణా జిల్లా, మన జంగారెడ్డిగూడెం, నర్సాపురం ప్రాంతాల్లో నమోదైన కేసుల్లో కూడా వాళ్ళు ఈ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన కేసు వివరాలు కూడా మీకు ఇస్తారు. అదేవిధంగా మన గణపవరంలో కూడా సేమ్ ఒక ఈ మధ్య జరిగిన ఇంటి దొంగతనం కేసులో బల్లారపు శ్యాంబాబు 23 సంవత్సరాలు ఇతను, పోలిమాటి కృష్ణకిషోర్ ఇతనిది కూడా 20 సంవత్సరాలు. వీళ్ళిద్దరు దొంగతనం చేసిన 2,40,000 విలువున్న వస్తువులు కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఈ మొత్తం డిఎస్పి ఏలూరు గారు వాళ్ళ CIs, CI Bhimadole, CI Nidamarru, SI Dwaraka Tirumala అందరూ కూడా బాగా కష్టపడి పనిచేసి వాళ్ళ టీం అంతా రికవర్ చేశారు. దీంట్లో ఒకటి ప్రజలందరికీ చెప్పడం ఏమంటే, కొన్ని కొన్ని ఏరియాస్లో మీరు ఆరు బయట పడుకొని మీ ఇంటి తలుపులకి తాళాలు వేసుకోకుండా ఉంటే దొంగలు చాలా ఈజీగా ప్రవేశించడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత చాలామంది తాళాలు బయట వేసినా వేయకపోయినా బీరువాకే తాళాలు వదిలిపెట్టేయడము, లేకపోతే ఎక్కడైతే మీ నగలు ఉన్నాయో అలాంటి నగల తాళాలు బెడ్ కిందనో చాలా ఈజీగా అందుబాటులో వచ్చేటట్లు పెట్టేస్తున్నారు. దానివల్ల ఇంకా బీరువాలో పెట్టి ఉపయోగం ఏముంటుంది? మీ వస్తువుల్ని మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అట్లాంటప్పుడు ఈ దొంగల బారిన నుంచి మనం పడకుండా ఉండగలుగుతాం. ఈ కేసు కూడా చాలా వరకు క్లూస్ లేకపోయినా కూడా మా వాళ్ళు కష్టపడి టెక్నికల్ అనాలిసిస్ చేసి పట్టుకున్నారు. సీసీటీవీ కెమెరాలు ఉన్నాయా ఇళ్లలో? ఇప్పుడు ఇంత డబ్బు పెట్టుకొని కూడా మళ్ళీ ఈ ఇళ్లలో ఎక్కడ సీసీటీవీ కెమెరాలు లేవు. ఈ సీసీటీవీ కెమెరాలు లాంటివి ఉంటే మీకు పోకముందే మనం పట్టుకోవడానికి అవకాశం ఉంటాయి. కాబట్టి మళ్ళీ ప్రజలకి ఇంకోసారి విజ్ఞప్తి చేస్తున్నాము, ఇళ్లలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీరు ఇళ్ళ నుంచి బయటకు వెళ్తున్న పని అయితే మీరు LHMS కెమెరాకి రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. మీరు పోలీస్ కంట్రోల్ రూమ్కి వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే పోలీస్ కూడా మీ ఇంటి దగ్గర కొన్ని రోజులు, మీరు 4-5 రోజులు బయటకు వెళ్తారంటే ఆ ఇంట్లో సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయడం పోలీస్ ఫ్రీగా ఉచితంగా ఏర్పాటు చేస్తారు.